హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఆఫ్రికాలో అత్యంత క్రూరమైన మహారాణి కోసం తెలుసుకోబోతున్నాం. రాజ్యాన్ని చేజిక్కించుకోవడానికి తన సోదరితో సైతం చంపిన మహిళల కోసం ఈ రోజు తెలుసుకుందాం. అలాగే ఆఫ్రికా చారిత్రక గాడిలో ఒక మహిళ సాధించిన ఘనతని చూడబోతున్నాం. ఆఫ్రికాలో విందుని శారీరక వాంఛ తీరాక తనతో గడిపిన మగవాళ్ళందరినీ తామే చంపించేసింది అని చెబుతూ ఉంటారు. మరికొందరు జాతి పోరాట యోధురాలిగా ఈమెని ఇప్పటికీ కూడా పూజిస్తూ ఉంటారు. ఇంతకీ ఎవరు ఈమె? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎందుకు లేట్, మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోతాం.
బాండి మధ్య ఆఫ్రికాలో పోర్చుగీస్ వాళ్ళు విస్తరిస్తున్న బానిస వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాడిన ఒక దృఢమైన యోధురాలు. చరిత్ర పుస్తకాలు ఆమెను తిరుగులేని వీర వనితగా కీర్తిస్తాయి. ఇంకొందరు ఆమె అధికారం కోసం సోదరిని సైతం చంపిన ఒక క్రూరురాలిగా వర్ణిస్తూ ఉంటాయి. శారీరక వాంఛ తీరాక తమతో ఉన్న మగవాళ్ళందరినీ చంపించిన కామ పిశాచిగా చెప్తూ ఉంటారు. వింధ్యా మధ్య ఆఫ్రికాలోని అంబుండు జాతి అయిన డొంబు రాజ కుటుంబంలో 1583లో జన్మించింది. పుట్టినప్పుడు పేగు మెడకి చుట్టుకుంటూ పుట్టిందంట. 1583లో మధ్య ఆఫ్రికాలో సామాన్యురాలిగా పుట్టి అక్కడ ఉన్న ప్రజలకు ఒక ఆదర్శంగా నిలబడింది. 17వ శతాబ్దంలో ఒంగోలా దేశపు మహారాణిగా పేరు పోల్కొంది. వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడిన వీర వనితగా ఆఫ్రికా ప్రజలు ఆమెను కొలుస్తూ ఉంటారు. ఆ ఖండంలో ఇప్పటికీ ఆమె గురించి కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. విగ్రహాలు పెట్టి పూజిస్తారు. ఆమె పేరు చెప్తేనే ఒక స్ఫూర్తిని పొందుతారు అక్కడ ప్రజలు. మహిళలు అనేక విషయాల్లో ఈ రోజుకి కూడా ఆమెను ఆదర్శంగా తీసుకుంటారు. కానీ ఆఫ్రికాలో ఆమె గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఆఫ్రికాలో కూడా వింగా గురించి వేరు వేరు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. నాణానికి రెండు వైపులా బొమ్మ బొలుసు ఉన్నట్లు ప్రతి మనిషి జీవితంలో కూడా మంచి చెడు ఉంటాయి. కానీ చాలా కథలు మాత్రం ఆమె అత్యంత ప్రాచుర్యం పొందిన ఆఫ్రికా మహిళ అని చెప్తారు. తమ ప్రజలు యూరోపియన్ సామ్రాజ్యానికి బానిస కాకుండా ఉండేందుకు 4 దశాబ్దాల పాటు పోరాడిన యోధురాలిగా అక్కడ ప్రజలు ఆమెను గుర్తుపెట్టుకు ఉంటారు. ఆఫ్రికాలోని మొండు జాతికి చెందిన ప్రజలకు నింజా ఒక నాయకురాలు. ఆఫ్రికాలోని కోంగో మతాంబ రాజ్యాలకు ఆమె యువరాణి. అక్కడ ప్రజలు 1575 ప్రాంతంలో పోర్చుగీస్ సైనికులు డోంబో ప్రాంతంపై దాడి చేశారు. అక్కడ బంగారం, వెండి దండలు ఆక్రమించుకోవాలని చూశారు. కానీ వాళ్లకు ఆ ధ్వనులు దొరకలేదు. దాంతో వాళ్ళు ప్రణాళికను మార్చుకున్నారు. అక్కడ ప్రజలు బానిసలుగా పంపించడం మొదలుపెట్టారు. డోంబో ప్రాంతంలో పోర్చుగీస్ ఆక్రమణ మొదలైన 8 ఏళ్ల తర్వాత వింగా పుట్టింది. అప్పుడు ఆ ప్రాంతానికి ఆమె తండ్రి బాన్బీ క్వీన్ వంటి 8 ఏళ్ల తర్వాత జింగా పుట్టింది. అప్పటికి ఆ ప్రాంతానికి తన తండ్రి రాజుగా ఉండేవాడు. ఆయన బాటలోను తన చిన్ననాటి నుంచి పోర్చుగీస్ సైన్యాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టింది. తమ ప్రాంతం మీద వీళ్ళ అధికారం చలాయించడం ఏంటి వాని వాళ్ళకి ఎదురు తిరిగింది. ఆమె యొక్క యోధురాలుగా శిక్షణ పొందింది. ఆమె తండ్రితో పాటు చట్టపరమైన మరియు యుద్ధ మండలిలో అలాగే ముఖ్యమైన ఆధారాలలో పాల్గొని మిషనరీలు సందర్శించడం ద్వారా ఆమె పోర్చుగీస్లో చదవడం మరియు రాయడం కూడా నేర్చుకుంది. తన తండ్రి చనిపోయిన తర్వాత జింగా యొక్క సోదరుడికి రాజు పదవి దక్కింది. కానీ తండ్రిలో ఉన్న నాయకత్వ లక్షణాలు, జింగాలో ఉన్న తెలివితేటలు కానీ అతనికి రాలేదు. దాంతో అతనిని ఎవరూ విశ్వసించేవారు కాదు. తన చుట్టూ ఉన్న సొంత మనుషులు తనకి వ్యతిరేకంగా జింగాకు దగ్గర పనిచేస్తూ ఉన్నారని అతను ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు. రాజుని నాకంటే కూడా జింగాకే ఎక్కువ విలువ ఉందని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. తనపై కుట్ర పన్నే ప్రయత్నం చేస్తున్నారే అనుమానం అతనికి కలిగింది. అందుకే జింగాకి ఉన్న ఒకే ఒక్క కొడుకును తప్పుడు ఆధారాలతో తమపై నేరాలు మోపి తప్పించేశారు. కానీ అప్పుడే యూరోపియన్ల ఆక్రమణ, వారి సైన్యం దాడులను అతను అడ్డుకోలేకపోయాడు. దాంతో తన మంత్రి వద్ద సలహా మేరకు పోర్చుగీస్ వారితో మాట్లాడి సంధి గురించే బాధ్యత గురించి అతని సోదరి జింగాకి అప్పగించాడు. జింగా చదువుకున్న తెలివైన యువతి కావడంతో సోదరుడు ఆమెపై నమ్మకం ఉంచాడు. పోర్చుగీస్ వాళ్ళతో మాట్లాడటానికి వింగా లువాండా నగరంలోకి అడుగుపెట్టింది. అక్కడ కనిపించిన దృశ్యాల్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నల్ల జాతులు, తెల్ల జాతీయులతో పాటు వివిధ ఇతర జాతీయులకు చెందిన ప్రజలు అక్కడ పెద్ద సంఖ్యలో కనిపించారు. నల్ల జాతీయులు అందరినీ వరుసగా నించోబెట్టి వాళ్ళకి వెలకట్టి బానిసలుగా అమ్మేసేవారు. అక్కడ ఉన్న జాతి ప్రజల ఇబ్బందులను చూసి ఆమె చలించిపోయింది. ఆ బాధను అలాగే తమ మనసులో నింపుకొని పోర్చుగీస్ గ్రామాలతో సంధి గురించి చర్చించడానికి వెళ్ళింది. అక్కడ జరిగిన ఘటన ఆఫ్రికా చరిత్ర మైలురాయిగా నిలిచిపోయింది. ఆ సంఘటన చూసి ఆఫ్రికా అంతా తమ పేరు నలుదిశలా పాకేలా చేసింది. పోర్చుగీస్ గవర్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గవర్నర్ ఎంతో తీరిగ్గా కుర్చీపై కూర్చొని ఉన్నాడు. ఆమెకి కూర్చోవడానికి ఎలాంటి ఆసనం వేయలేదు. తమకి ఒక నల్ల జాతీయురాలుగా చిన్న చూపు చూశారు. దాంతో జింక ఒక సైగ చేయగానే ఒక అనుచరుడు నేలపై మోకరిల్లి ఆమెకు సింహాసనంలా మారాడు. పోర్చుగీస్ గవర్నర్కు సమానం ఎత్తులో ఆ అనుచరుడు కూర్చోవడంతో జింక చర్చలను ప్రారంభించింది.
మేము మీకంటే ఎందులోనూ తక్కువ కాదు అన్న విషయాన్ని ఆమె అప్పుడే ప్రత్యర్థులకు చెంప చెల్లుమనేటట్టు చెప్పింది. చర్చలు ముగిశాక రెండు వర్గాల వారు ఒక ఒప్పందానికి వచ్చారు. దాని ప్రకారం పోర్చుగీస్ వారు తమ సైన్యాన్ని డోంబో ప్రాంతం నుంచి వెనక్కి రప్పించడానికి ఒప్పుకున్నారు. దాని ప్రతిగా డోంబో వ్యాపారం చేసుకోవడానికి వారు అనుమతి ఇచ్చారు. పోర్చుగీస్తో సత్సంబంధం కొనసాగించడానికి జింగా క్రైస్తవ మతంలోకి మారడానికి కూడా ఒప్పుకుంది. కానీ ఆ సంబంధాలు ఎంతో కాలం కొనసాగలేదు. ఒప్పందం జరిగిన కొన్నాళ్లకే మళ్ళీ పోర్చుగీస్ సైన్యం తిరుగుబాటులోకి వచ్చింది. 1624లో జింగా సోదరుడు ఒక దీవిలో విచిత్రమైన పరిస్థితుల్లో చనిపోయాడు. కొందరు అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తే, కొంతమంది మాత్రం తమ కొడుకును చంపించడానికి జింగానే అతనికి విషం పెట్టి చంపేసింది, ప్రతీకారం తీర్చుకుంటుంది అని భావిస్తారు. ఏదేమైనప్పటికీ తమ సోదరుడి మరణం తర్వాత డోంబో సింహాసనాన్ని జింగా అధిష్ఠించింది. తమ సొంత ప్రజల్లో కొందరితో పాటు పోర్చుగీస్ వారికి కూడా ఆమె మహారాణి కావడం ఇష్టం లేదు. అయినా సరే వాళ్ళందరికీ ఎదురెళ్ళి మరీ ఆమె పాలన చేపట్టింది. జింగా రాజపాలన చేపట్టడం ఆఫ్రికన్ మహిళల చరిత్రలోనే ఒక కీలకం. స్త్రీ సమానత్వ మాటలకు ఏమాత్రం విలువలేని ఆ రోజుల్లో ఆమె విజయం ఒక కొత్త అధ్యయనానికి తెరతీసింది. జింగాకు భయం అనేదే లేదు అనే మహిళలుగా పేర్కొంది. సో చూసారు కదా, మీకు మరికొన్ని విషయాలు తెలుసుంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.